అసత్యం మాట్లాడినా, అసభ్యంగా మాట్లాడినా, అనవసరమైన విషయాలు మాట్లాడినా చెప్పుతో కొట్టాలని చెప్పాను. బైబిల్లో ఒక విషయం తప్పని తేలితే ఈయన్ని చెప్పుతో కొట్టకూడదు. బైబిల్లో తప్పుందని నిర్ణయించాలి. బైబిల్లో ఉన్న తప్పుకి ఈయన ఎందుకు కొట్టాలి? బైబిల్లో ఒప్పని తేలింది అనుకోండి, నన్ను కొట్టకూడదు. బైబిల్లో ఒప్పుందని ఇద్దరం ఒప్పుకుంటాం. అది ఒకటో గ్రూపుకు సంబంధించిన షరత్ అది. ఇక రెండో షరత్ అసలు దేనికి సంబంధించింది కూడా ఈ మల్యం దేవ సహాయానికి అర్థం కాల. ఈ అల్లరి చిల్లరగాళ్ళు మాట్లాడింది ఎవడు తప్పు మాట్లాడాడు, ఎవడు ఒప్పు మాట్లాడాడు కోసమే చెప్పు దెబ్బలు. నేను తప్పు మాట్లాడితే, నేను అనవసరమైన విషయం మాట్లాడితే, నేను అబద్ధాలు మాట్లాడితే, నేను అసభ్యంగా మాట్లాడితే ప్రతి మాట్లాడిన మాటకు కూడా చెప్పుతూ కొట్టాలి. నా పంది మాట్లాడిన మాటలు వ్యక్తిగతంగా మనం ఏం మాట్లాడామో, అవసరమైనవి మాట్లాడామో, అనవసరమైనవి మాట్లాడామో అని నేను ఈ ముందు మాటలు కూడా రాశాను. రెండో మంది ఉన్నారు వాళ్ళు.